హాయ్ అందరికీ, డాక్టర్ మార్క్ మళ్ళీ మీతో ఉన్నాడు. ఈరోజు మనం మూత్రపిండాల గురించి మాట్లాడుకుందాం. ఈ మన రక్తాన్ని శుభ్రపరుస్తూ చెత్తను తొలగిస్తాయి, నీటి స్థాయిలను సమతుల్యంగా ఉంచుతాయి. కానీ చాలా మంది యువకులు తమ మూత్రపిండాలను నిర్లక్ష్యం చేస్తున్నారు. చెడు అలవాట్లు మూత్రపిండాలను దెబ్బతీస్తాయి. మీ మూత్రపిండాలు ఉత్తమనన్ వాటికి అర్హమైనవి. ఈ వీడియోలో యువతలో మూత్రపిండాల వ్యాధిని నివారించడంపై చర్చిస్తాను.
టాయిలెట్కి వెళ్ళడం ఆలస్యం చేయకండి. మీకు అనిపించినప్పుడు వెళ్ళండి. మూత్రాన్ని ఎక్కువసేపు పట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్లు మరియు సమస్యలు వస్తాయి. తరచుగా మూత్ర విసర్జన చేయడం మూత్రపిండాలకు మంచిది. ఎక్కువసేపు మూత్రాన్ని ఉంచితే బ్యాక్టీరియా పెరుగుతుంది. బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ కలిగిస్తుంది. టాయిలెట్కి వెళ్ళడానికి సిగ్గుపడకండి. మీ శరీరాన్ని వినండి, అది మంచిది. ఉప్పు గురించి మాట్లాడుకుందాం. ఎక్కువ ఉప్పు మీ మూత్రపిండాలకు హాని చేస్తుంది. ఇది రక్తపోటును పెంచి మూత్రపిండాలపై ఒత్తిడిని కలిగిస్తుంది. అధిక రక్తపోటు మూత్రపిండాల రక్త నాళాలను దెబ్బతీస్తుంది. అధిక ఉప్పు కిడ్నీ రాళ్లకు దారితీస్తుంది. కాబట్టి మీ ఉప్పు తీసుకోవడం తగ్గించండి. మాంసం ప్రియుల కోసం మాంసం మితంగా తీసుకోవడం ముఖ్యం. మాంసం ప్రోటీన్ యొక్క గొప్ప మూలం, కానీ అధిక ప్రోటీన్ మీ మూత్రపిండాలపై ఒత్తిడిని కలిగిస్తుంది. అధిక ప్రోటీన్ మీ మూత్రపిండాల పనిభారాన్ని పెంచుతుంది. అదనపు ప్రోటీన్ అమ్మోనియా వంటి వ్యర్థాలను ఉత్పత్తి చేస్తుంది. ఇది కిడ్నీ వ్యాధి ప్రమాదాన్ని పెంచుతుంది. కాబట్టి మాంసం మితంగా తీసుకోవడం ముఖ్యం. తగినంత ప్రోటీన్ కోసం మాంసం తినచ్చు, కానీ అతిగా చేయొద్దు. బదులుగా మొక్కల ఆధారిత వనరులపై దృష్టి పెట్టండి. కెఫీన్ చాలా మంది ఉదయం లేవడానికి ఇష్టపడతారు, కానీ మీ మూత్రపిండాలను జాగ్రత్తగా చూసుకోవాలంటే మితంగా తీసుకోవాలి. కెఫీన్ ఒక మూత్ర విసర్జనకారి. ఇది తరచుగా మూత్ర విసర్జనకు కారణమవుతుంది. ఇది నిర్జలీకరణానికి దారితీస్తుంది. కాబట్టి my caffeine తీసుకోవడం పరిమితం చేయండి. హైడ్రేటెడ్గా ఉండటానికి పుష్కలంగా నీరు త్రాగండి. మీ మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచడానికి ఒక ముఖ్యమైన చిట్కా హైడ్రేటెడ్గా ఉండండి. తగినంత నీరు త్రాగడం మీ మూత్రపిండాలకు అద్భుతాలు చేస్తుంది. తగినంత నీరు త్రాగనప్పుడు కిడ్నీ రాళ్లు ఏర్పడచ్చు. రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల నీరు త్రాగండి. మీ మూత్రం లేత పసుపు లేదా స్పష్టంగా ఉంటే మీరు మంచి స్థితిలో ఉన్నారు. మీ మూత్రపిండాలను జాగ్రత్తగా చూసుకోవడానికి ఉత్తమ మార్గాల్లో ఒకటి మీ మొత్తం ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం. అంటే ఆరోగ్యకరమైన ఆహారం తినడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మరియు తగినంత నిద్ర పొందడం. మీకు డయాబెటిస్ లేదా అధిక రక్తపోటు వంటి ఆరోగ్య సమస్యలు ఉంటే వాటిని నిర్వహించడానికి మీ వైద్యుడి సూచనలను అనుసరించడం ముఖ్యం.
డయాబెటిస్ మరియు అధిక రక్తపోటు రెండు మీ మూత్రపిండాలను దెబ్బతీస్తాయి. కాబట్టి ఈ పరిస్థితులను నియంత్రణలో ఉంచడం మీ మూత్రపిండాలను రక్షించడంలో సహాయపడుతుంది. చివరగా, క్రమం తప్పకుండా తనిఖీలు చేసుకోవడానికి తప్పకుండా మీ వైద్యుడిని సందర్శించండి. మునుపటి జోక్యంతో కిడ్నీ వ్యాధి తరచుగా లక్షణరహితంగా ఉంటుంది. కాబట్టి మీ మూత్రపిండాలు సరిగ్గా పనిచేస్తున్నాయని నిర్ధారించుకోవడానికి మీ వైద్యుడిని క్రమం తప్పకుండా తనిఖీ చేసుకోవడం చాలా ముఖ్యం.
కాబట్టి మనకు ఇది ఉంది. యువతలో మూత్రపిండాల వ్యాధిని నివారించడానికి ఆరు సులభమైన చిట్కాలు. ఈ చిట్కాలను అనుసరించడం ద్వారా మీరు మీ మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచొచ్చు. మీ మూత్రపిండాలు మీ శరీరంలో ఒక ముఖ్యమైన భాగం అని గుర్తుంచుకోండి. ఈ వీడియోను సమాచారపూరితంగా కనుగొన్నారని నేను ఆశిస్తున్నాను. దయచేసి దీనిని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోండి.